నమస్కారాలండి యూట్యూబ్ ప్రేక్షకులకు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పై వచ్చే కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఈ బేతాళ శత్రువు నాశనం గురించి చెప్పబోతున్నాను. మన శత్రువులు మనకు ఎవరైతే బాగా హానితలు పెడుతున్నారో, ఎవరైతే బాగా మనల్ని ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే మన నాశనాన్ని కోరుకుంటున్నారో వాళ్లకు తిరిగి జవాబు చెప్పే ఈ యొక్క బేతాళ శత్రువు నాశనం అన్నమాట. వాళ్ళు బ్రతికి ఉండగానే వాళ్లకు మనం నరకయాతన చూపించవచ్చు. వాళ్ళు మనకు ఎంతలా ఇబ్బంది పెట్టారో వాళ్లకు తిరిగి మనం గట్టి జవాబు చెప్పవచ్చండి. అలాగే మీరు భార్యాభర్తల సమస్యలతో కానీ, ప్రేమ సమస్యలతో కానీ ఇలా మీరు బాధపడుతున్నట్లయితే ఈ స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి ఫోన్ చేయవచ్చు. అలాగే మీకు ఏ సమస్యలున్నా సరే, ఒంట్లో సమస్యలు కానీ, ఇంట్లో సమస్యలు కానీ, వేరే వాళ్ళతో ఇబ్బందులు కానీ, ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా కానీ వేరే సమస్యలు దేనికైనా కానీ మన దగ్గర ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. అలాగే మీకు ప్లాటు సమస్యలు, కోర్టు సమస్యలు, భూమి సమస్యలు దేనికైనా ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న మా నెంబర్కి ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే దయచేసి వేరే వాళ్ళని నమ్మి చాలామంది గురుగారు అక్కడ మోసపోయాను, ఇక్కడ మోసపోయాను అన్నట్టు చాలామంది చెప్పుకొచ్చారనమాట. ఇలా మోసపోకుండా మన దగ్గర ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు.